హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఎండుమిరపకాయలు టమాటో పచ్చడి చేస్తున్నాను. మామూలుగా నేను కర్రీ చేద్దాం అనుకున్నాను టమాటో ఎక్కువ వేసేసి, కాకపోతే అత్తయ్యకి అసలు ఏం కర్రీ తినబుద్ధి కావట్లేదంట. మొన్న బీరకాయ పచ్చడి చేశాను కదా, మన ఛానల్లో అప్లోడ్ చేశాను చూడండి. చూడని వాళ్ళు ఉంటే పొట్టుతో చేశాను, చాలా బాగా వచ్చింది. అలాగే పచ్చడి అయితేనే కొంచెం పుల్లగా ఉంటేనే తినాలనిపిస్తుంది ఒక ముద్ద అని అన్నది. అందుకే టమాటోస్ ఉన్నాయి, కొంచెం ఎండుమిరపకాయలు వేసేసి పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చితో చేద్దామంటే కొంచెం దగ్గులాగా వస్తుందేమో అనేసి పచ్చిమిర్చి అయితే అవాయిడ్ చేశాను అనమాట. ఎండుమిర్చితో చేస్తున్నాను. చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, టమాటో మిక్సీలోనే చేస్తున్నాను. అయినా సరే బాగుంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇవి వచ్చేసి హాఫ్ కిలో కొంచెం తక్కువగా ఉన్నాయి టమాటోస్. మీడియం సైజు ఒక 5 ఉన్నాయి అనమాట. కడిగి కట్ చేసి పక్కన పెట్టేశాను. చిన్న నిమ్మపండు సైజు చింతపండు, ఒక వెల్లుల్లిపాయ. మిరపకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మన జీలకర్ర మిరపకాయలు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే అండి, కళాయి అయితే హీట్ అయిపోయింది కదా, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుందాము. జీలకర్ర వేసుకుందాం ఒక స్పూన్ దీంట్లోనే. ఇంత టైం అయితే ఎక్కువేం పట్టదు ఎండుమిర్చికి. మామూలుగా పచ్చిమిర్చి అయితే కొంచెం లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి ఇది స్పూన్తో 2 స్పూన్ల జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర ఎంత వేసుకుంటే మనకి అంత బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి మిక్స్ చేసుకొని మనం మిరపకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మన జీలకర్ర మిరపకాయలు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే అండి, మిరపకాయలు జీలకర్ర అయితే తీసేసాను. కొంచెం ప్యాన్లో ఉన్నాయి, అయినా ఏం పర్లేదు. ఇప్పుడు చింతపండు టమాటాలు రెండు కూడా కడాయిలో వేసేసుకుందాం. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను, తొందరగా మగ్గుతాయి అనేసి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేస్తే మనకి టమాటాలో ఉన్న వాటర్ అంతా సాల్ట్ రెండు మిక్స్ అయిపోయి సాఫ్ట్గా అయిపోతాయి.
ఓకే అండి, ఇక్కడైతే టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇంకా నేను ఫస్ట్ అయితే మిర్చి మిక్సీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే రెండు ఒకేసారి చేయొచ్చులే, తక్కువ క్వాంటిటీ కదా మిరపకాయలు, అందులోనూ కొంచెం టమాటో కూడా అది వేస్తే కొంచెం నలిగినట్టుగా ఉంటుందనేసి రెండు కలిపి వేస్తున్నాను అనమాట. పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే మా అత్తయ్యకి బాగా నచ్చింది, 2-3 పూటలు అదే తిన్నారు, బాగుంది బాగుందని. అయితే ఏమన్నారంటే మొన్న నిన్న ఫయాజ్ అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట. ఈ పచ్చడి చేసేటప్పుడు నేను అంతవరకు వాయిస్ ఇచ్చి తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, డైరెక్ట్ వాయిస్ చేసి. అప్పుడు మల్లేష్ వచ్చాడు. మల్లేష్ అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. మల్లేష్ వచ్చాడనమాట. ఇంకా మాట్లాడుకుంటూ ఏదో టాపిక్ మాట్లాడుకుంటూ నేనైతే వీడియో షూట్ చేశాను. తర్వాత అందరం కలిసి అన్నం తినేసాము. అలాగే పచ్చడి తింటే ఏమైందంటే అత్తయ్య కొంచెం పులుపు తింటే అట్లా అనిపిస్తుంది అంట ఒకలాగా. అయితే నిన్న ఫయాజ్ అన్నయ్య వాళ్ళు జాను వచ్చారు చూడడానికి, అత్తయ్యని చూడడానికి వచ్చారనమాట. అప్పుడు ఎక్కువగా తినకూడదు, పులుపు తినకూడదు అని చెప్పారు. అందువల్ల కొంచెం అయితే తగ్గించారనమాట. అదే అంటే పచ్చడి చేసినప్పుడు వీడియో ఇది చేసి కూడా దాదాపు 3 డేస్ అవుతుంది. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు కుదరట్లేదు, అందుకే ఈరోజు చెప్తున్నాను. అంటే నిన్న అన్నయ్య వాళ్ళు వచ్చారు, మొన్నేమో మల్లేష్ వచ్చాడు. ఇంకా తినేటప్పుడు బాగుంది, అంటే మధ్యాహ్నం తిన్నారు, నైట్ తిన్నారు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అంటే అప్పుడు కూడా నేను వేరే కర్రీ అయితే చేశాను అనమాట. తినలేదు, పచ్చడే కావాలి నాకు, పచ్చడే తినాలనిపిస్తుంది, అసలు ఎట్లనో ఉంటుంది కడుపులో అనేసి, మందులు చాలా ఉన్నాయి కదా వేసుకునేవి, అందువల్ల అని అయితే తాలింపు అయితే పెట్టేశాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేద్దామనేసి అనుకోకుండా కొంచెం అంటే మామూలుగా ఇవి కర్రీలో వేయడానికి చేసుకున్నాను. అత్తయ్య నాకు కూర వద్దమ్మా, నాకు అసలు ఏం తినబుద్ధి కావట్లేదు అంటే సరేలే అని అత్తయ్య వరకే పచ్చడి చేసేసాను. మళ్ళీ మల్లేష్ కూడా అంటే ఫోన్ చేయలేదనమాట, అనుకోకుండా చెప్పకుండా వచ్చాడు. మళ్ళీ రైస్ పెట్టేసుకొని పక్కన మళ్ళీ వేరే కర్రీ అయితే చేశాను. అందరం అయితే మంచిగా తినేసాము. మెయిన్ పచ్చడి చూసి అత్తయ్య తినాలనిపిస్తుంది, పుల్లగా ఉందనేసి తినొద్దని చెప్పాడు అన్నయ్య, ఫయాజ్ అన్నయ్య. మంచిది కాదు, కొంచెం నొప్పిలాగా అనిపిస్తుంది, అంటే నొప్పి కాదు సులుకు సులుకు అన్నట్టు అనిపిస్తుంది అంట, గుచ్చినట్టుగా. కాకపోతే ఇదే బాగుంది తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ అంటే మా వారేమో వద్దు తినొద్దు అన్నారు కదా అని, లేదంటే రోటి పచ్చడి అయితే ఏం కాదు, అందులోనూ పులుపు ఉండొద్దని చెప్పారనమాట. అదే పచ్చడి సేమ్ నిన్న చేశాను చింతపండు వేయకుండా, అప్పుడు టేస్ట్ లేదంటున్నారు. అంటే పుల్లగా ఉంటేనే తినాలనిపిస్తుంది ఏదైనా అంటే. ఆల్రెడీ నేను సాంబార్ వీడియో కూడా వస్తుంది చూడండి మన దీవెన అఫీషియల్ ఛానల్లో. సాంబార్ చేశాను, లైట్గా పులుపు వేసాను. అసలు మామూలుగానే మేము కూడా చాలా వరకు తగ్గించేసామన్నమాట, పులుపు తినము, ఇంకా దాంట్లో కూడా తగ్గించేసాము.